రీసెంట్గా అమలాపాల్ తను యోగా చేసినప్పుడు తీసిన కొన్ని ఫోటోలను ఇన్స్టాగ్రామ్ ద్వారా అభిమానులతో షేర్ చేసుకుంది. అమలాపాల్ రకరకాల ఆసనాలు వేస్తూ ఈ ఫోటోల్లో కనిపించింది. కాగా ఈ ఫోటో షేర్తో ఈవిడ ఓ వివాదంలో ఇరుక్కుపోయింది. అదేంటంటే అమలాపాల్ యోగా చేస్తుండగా బ్యాక్గ్రౌండ్లో బుద్ధుడు బొమ్మ కనిపించడం. ఇంకా చెప్పాలంటే ఓ ఫోటోలో బుద్ధుడిపై అమలాపాల్ కాలు పెట్టినట్టుగా కనిపిస్తుండటం కాంట్రవర్సీగా మారింది. బ్యాక్గ్రౌండ్ పిక్ పెట్టుకోవడానికి బుద్ధుడు తప్ప ఇంకెవ్వరూ దొరకలేదా నీకు అంటూ ఓ వర్గం ఈవిడిపై దుమ్మెత్తి పోస్తోంది. ఇది ఖచ్చితంగా తప్పేనంటూ ఇంకా చాలామంది మండిపడుతున్నారు. ఆమె ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందేనని సోషల్ మీడియా వేదికగా డిమాండ్స్ మొదలయ్యాయి. ఈ వ్యవహారంపై అమలాపాల్ ఏ విధంగా రియాక్షన్ ఇస్తుందో మరి.